అందరికీ నమస్కారం. మార్కెట్ మార్కెట్లో చాలా రకరకాల ఫ్రూట్లు తింటుంటారు. ఫ్యాషన్ ఫ్రూట్ అని, ఆ ఫ్రూట్ అని, ఈ ఫ్రూట్ అని, డ్రాగన్ ఫ్రూట్ అని ఎక్కడెక్కడో విదేశాలను తెచ్చుకుని మరీ తింటుంటాం మనం. ఎంత కాస్ట్ అయితే అంత గొప్పదనం ఫీల్ అవుతుంటాం మనం. కానీ అసలు రూపాయి ఖర్చు లేకుండా దొరికే పళ్ళలోనే ఎక్కువ వాల్యూస్ ఉంటాయి. అది మన పక్క నుండి మన మన ప్రాంతంలో పెరిగే మొక్కలో ఇచ్చే ప్రకృతి ఇచ్చే పళ్ళలో, మన చుట్టూ మనకు అందుబాటులో ఉండే పళ్ళలోనే ఎక్కువ మనకి ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. అలా మీకు మంచి పండు చూపిస్తాను నేను. మీరు చూస్తారు ఈ పాదు మీ ఇంటి ముందు మీ ప్రతి చోట చూస్తారు. కానీ పట్టించుకోమంతే, అది తింటారా అనుకుంటాం, పిచ్చి మొక్క అనుకుంటాం, ఏది చూసినా పిచ్చి మొక్క అనుకుంటాం మనం. మనం పిచ్చి మొక్క పిచ్చి మొక్క అనుకుని పిచ్చి పిచ్చి పళ్ళు తింటుంటాం బయట. అలా ఏంటంటే ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అని పిలుస్తారు మామూలుగా, కానీ బుడ్డ బోసర తీగ అంటారు దీన్ని. దీని కాయ ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది, ఈ ముగ్గిపోతే పండు అయిపోతుంది అనమాట. ఇది మామూలుగా ఏంటంటే ఈ పాదులో చోట ఎక్కువ తిరిగామనుకోండి మనకు మత్తు వచ్చేస్తుంది, నిద్ర వస్తుంది అనమాట. కోతులు కూడా ఎక్కువ ఈ పళ్ళు తిన్నానుకోండి పడుకుని పోతాయి అన్నమాట, లేగో. అంటే నిద్రలేమిని నిద్రలేమి ఉన్న వాళ్ళు ఈ పళ్ళు తిన్నారనుకోండి నిద్ర బాగా పడుతుంది అనమాట. అలాగా అయితే ఇందులో విచిత్రం ఏంటంటే పండు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎలా విచిత్రం చూసారా, గింజలు ఉన్నాయా, చుట్టూ గింజ చుట్టూ జల్లా ఉంది, అంటే జ్యూస్ లాగా. సీతాఫలం గింజ చుట్టూ ఎలా ఉందో అలా ఉంది. ఇది గింజ పైది చప్పరిస్తే తీగ బాగుంటుంది. గింజ కొరికామనుకోండి, గింజ కొరకగానే పులుపు వస్తుంది అనమాట. అప్పుడు పులుపు రాదు. అది విచిత్రం. మొత్తం తినేయచ్చు. ఎలాగేంటంటే ఈ దీనివంతా ఈ గుజ్జు అంతా తీసుకుని ఈ గింజలతోటి మనం జామ్ చేసుకోవచ్చు, ఫ్రూట్ పల్పులు అనమాట చేసి దాచుకోవచ్చు. దాచుకుని రోజు మనం తింటున్నాం అనుకోండి, నైట్ తిన్నాం అనుకోండి, నిద్రలేమి సమస్య ఉండదన్నమాట. మంచిగా నిద్ర పడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ బ్యాక్టీరియల్ ఇది పనిచేస్తుందన్నమాట. అలాగే గైనిక్ సమస్యలు రాకుండా చేస్తుంది, డయాబెటిక్, యాంటీ డయాబెటిక్ కూడా అని చెప్తారన్నమాట. ఇది చాలా సైంటిఫిక్గా రాసిన వాటిలో ఆర్టికల్స్లో ఉంది ఈ విషయాలన్నీ. మామూలుగా జనరల్గా ఏంటంటే ఈ పళ్ళు తింటారు, చాలా బాగుంటాయి. పైదేమో తీయగా ఉంటుంది, లోపల గింజ పుల్ల పుల్లగా ఉంటుంది. ఇవన్నీ తీసి మనం కొంచెం బెల్లం వేసి పాకం పెట్టి ఉంచుకుంటే మనకి ఫ్రూట్ ఫ్రూట్ జామ్ ఉంటుంది కదా, జాములు తింటుంటాం. అలా జాములా దాచుకోవచ్చు, జాములా చేసి దాచుకోవచ్చు, ఒక సంవత్సరం పాటు దాచుకోవచ్చు. ఇది మనం అప్పుడప్పుడు తిన్నాం అనుకోండి, తిన్న ఏంటంటే ఆకలి పెరుగుద్ది, డయాబెటిక్ రాకుండా మనకి కాపాడుతాం, యాంటీ డయాబెటిక్ అంటారు. చాలా జబ్బులు రాకుండా కాపాడగలదన్నమాట. రాకుండా ఇప్పుడు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, గైనిక్ ప్రాబ్లమ్స్, స్టమక్ పొట్ట సంబంధించిన ఇబ్బందులు ఇవి రాకుండా, ఫ్రీ మోషన్ అయ్యేలాగా, అలాగే నిద్రలేమి లేకుండా చేస్తారన్నమాట. అందుకంటే అంత అంత ఉపయోగం ఉంది దీనికి. ఫ్రూట్ ఫ్రూట్లా తినచ్చు, లేదా మనం జామ్ చేసి దొరకక కాబట్టి ఒకసారి ఈ సీజన్ కాబట్టి మనం ఎక్కువ కాలం వాడాలనుకుంటే జామ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. అలాంటి ఇవన్నీ మన కళ్ళ ముందుండే పళ్ళే. ఇప్పుడు ఈ కరెక్ట్గా ఇది ఈ టైంలో వస్తాం, జనవరి, ఫిబ్రవరి, నవంబర్, డిసెంబర్, జనవరిలోనే ఈ పళ్ళు ఉంటాయి. ఈ మూడు నెలల్లో ఈ పాదు ఎక్కడుంటే అక్కడ పళ్ళు దొరుకుతాయి అనమాట అండి.
నమస్కారం. రాష్ట్ర మరియు దేశ ప్రజలందరికీ కూడా నా యొక్క హార్దిక శుభాకాంక్షలు అండి. నేను సామాన్య కుటుంబం మాది మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం అండి. సామాన్య కుటుంబం అయి ఉండి మాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి కూడా ఒక భయంకరమైన వ్యాధి, క్రాన్స్ అనే వ్యాధి వచ్చిందండి. దీని గురించి వివిధ రంగాల్లో వివిధ వైద్యుల్ని కూడా సంప్రదించాం. కానీ ఎక్కడా తగ్గక ఆఖరికి ఇక్కడ డాక్టర్ ravivarma గారు అండ్ ధన్వంతరి సహస్రాయపీఠం దగ్గరికి వచ్చామండి. వచ్చిన తర్వాత మేము వైద్యం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా పిల్లలిద్దరికీ కూడా వ్యాధి అనేది తగ్గుముఖం పట్టిందండి. అయితే మొదట్లో మేము వచ్చినప్పుడు మేము అనుకున్నాం అంటే మేము ఏమనుకున్నాం అంటే మొదటగా మేము వచ్చింది వైద్యుడి దగ్గరికి, మా వైద్యం తగ్గించడం ద్వారా మా పిల్లలు బాగుపడతారు అనుకున్నాం. కానీ తర్వాత తెలిసిందండి ఇక్కడ వైద్యశాల కాదని, ఇది ఒక గొప్ప సంఘ సంస్కర్త లేదా దేశ సామాజిక మానసిక పరివర్తనలో భాగంగా ఒక గొప్ప కార్యక్రమం చేపట్టిన ఒక గొప్ప వ్యక్తి అండి. మీరు ఆలకించే ఉంటారు, వైద్యో నారాయణ హరి అనగా వైద్యుడికి నారాయణుడు అంటే సాక్షాత్తు శ్రీమన్ మహావిష్ణువే. వైద్యుడు చేయడం ద్వారా వాళ్ళ వాళ్ళ భక్తులు వైద్యం చేయించుకోవడం ద్వారా వాళ్ళ భక్తుడికి దేవుడిగా కొలవబడుతుందన్న వాస్తవం ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే అండి. డాక్టర్ ravivarma గారు మనకి నారాయణుడు అండి. నారాయణ రూపంలో మనకు వైద్యం లభిస్తుంది. తద్వారా అనేక రోగాలు అనేవి ఇక్కడ పరిష్కరించబడుతున్నాయి. అంతేకాకుండా మనకి స్వామి వివేకానంద గారు కూడా ఒక గొప్ప వాక్యం చెప్పారు, గో బ్యాక్ టు వేదాస్, వేదాలకు తరలిపండి. అలాగే ఇక్కడ ravivarma గారు కూడా ఒక వాక్యం చెప్పారండి, go back to traditions and go back to customs. సాంప్రదాయాలు మరియు ఆచారాలకు వెళ్ళి మన వైద్య విధానం, మన ఆహారం అండ్ మన తాలూకు జీవనశైలి మార్చుకోవడం ద్వారా అండ్ ఈ భయంకరమైన వ్యాధులందరినీ వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి ఒక నడుం బిగించారండి. దాంట్లో భాగంగా వివిధ రకాలైన మొక్కలు, వనమూలికలు, తద్వారా మన మార్పు, సామాజిక మార్పు చేయడానికి ఒక సంఘ సంస్కర్త ఆవిర్భవించారని నేనైతే నమ్ముతాను. కొంతమంది పుడతారు, కొంతమంది క్రియేట్ చేయబడతారు. అలా క్రియేట్ చేయడంలో ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ ravivarma గారు అండి. మరి ఇక్కడ ఉన్న ఆశ్రమం ఇవన్నీ చూసిన తర్వాత మేమైతే వైద్యానికి వచ్చామనుకున్నాం. కానీ మేము డైరెక్ట్గా ఒక శ్రీమన్ మహావిష్ణువే కలిసినంత సంతోషంగా ఉందండి. మా పిల్లల్ని ఎక్కడో వెళ్ళిపోతారన్న మా పిల్లల్ని తిరిగి తీసుకొచ్చి ప్రాణాలతో మా చేతుల్లో పెట్టారండి. ఎంతకన్నా గొప్ప భాగ్యం ఒక సామాన్యుడికి ఎక్కడ ఉండదండి. దయచేసి రాష్ట్ర దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆయుర్వేదం అంటే అపోహలు ఉన్నాయేమో, కానీ ఆయుర్వేదం అంటే మన ప్రాణం, మన దేశ సాంప్రదాయం, సంస్కృతి. దీని నుంచి మనం దూరంగా వెళ్ళిపోయి ఇంగ్లీష్ వైద్యం చేసుకొని మన దేహాలను మనమే పాడు చేసుకుంటున్నాం. అది కాకుండా ప్రజల్లో మార్పు తీసుకురావాలి. ప్రజల్లో మార్పు వచ్చి మీరందరూ మారుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది వైద్యాలయం కాదండి, పూర్తిగా ఒక భగవంతుడి తాలూకా నిలయం. అది మాత్రం నేను సాక్షాత్తు ఇక్కడ చూశానండి.